Cancer వ్యాధితో బాధపడుతున్న వ్యక్తికి చికిత్స కోసం ఆర్థిక సహాయం అందించి తమ ఉదారతను చాటుకున్నారు న్యూ హై స్కూల్ దిశ నైన్టీ టూ బ్యాచ్ సభ్యులు. సిద్దిపేట అర్బన్ మండలం ఎంసాన్పల్లి గ్రామానికి చెందిన పద్మశాలి కులానికి సంబంధించిన సిరిసిల్ల సాయి చరణ్ ప్రస్తుతం బ్లడ్ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నాడు. ఈ విషయాన్ని సిద్దిపేట పద్మశాలి సమాజం మాజీ అధ్యక్షుడు కుమ్మరికుంట రమేష్ తన స్నేహితులతో పంచుకోగా సహాయం అందించడానికి వారంతా ముందుకు వచ్చారు. అనుకున్నదే తడువుగా తమ స్నేహితులతో మాట్లాడి సుమారు అరవై ఒక్క వేల రూపాయలు సమకూర్చారు. ఆ వెంటనే ఆర్థిక సహాయాన్ని చెక్కు రూపంలో సిరిసిల్ల సాయి చరణ్ భార్య ప్రసన్నకు అందించారు. దీనిపై సాయి చరణ్ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేయడంతో పాటు భావోద్వేగానికి లోనయ్యారు. కష్ట పరిస్థితుల్లో దిశ నైన్టీ టూ బ్యాచ్ చేసిన ఆర్థిక సాయం మర్చిపోలేమన్నారు. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే తమను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో దిశ నైన్టీ టూ బ్యాచ్ సభ్యులు బాలు, శ్రీనివాస్ పాల్గొన్నారు.
సిద్దిపేటలో సిరిసిల్ల సాయి చరణ్ అనే వ్యక్తికి బ్లడ్ క్యాన్సర్ రావడం వల్ల అతను ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్నారు. వారికి మా దిశ నైంటీ టూ అనే పంతొమ్మిది వందల తొంభై రెండులో మేము చదువుకున్న మిత్రులం అందరం కలిసి, న్యూ హై స్కూల్లో చదువుకున్న మిత్రులం అందరం కలిసి ఎంతో కొంత కంట్రిబ్యూషన్ చేసి వారికి యొక్క స్థితిలో కొంతనైనా మెరుగు తీసుకురావాలి, వారికి కావాల్సిన పరిస్థితులలో ఆర్థికంగా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వారి శ్రీమతికి చెక్ ఇవ్వడం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మరికొంతమంది వారికి ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించాలనే లక్ష్యంతో ముందుకు వచ్చినాం. మేము శ్రీరామ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం రోజు మా దిశ నైంటీ టూ రోజుల్లో మేము నిర్ణయం తీసుకున్నాం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అక్కడ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది, ఇక్కడ కూడా ప్రాణదానానికి మా వంతు సహకారం మేము అందించాలనే ఒక లక్ష్యంతో ఈరోజు ఆ కార్యక్రమాన్ని గణతంత్ర దినోత్సవం సందర్భంగా వారికి అందజేయడం జరిగింది.
హస్బెండ్ పేరు సాయి చరణ్. రీసెంట్గా తను బ్లడ్ క్యాన్సర్ అని డయాగ్నోస్ అయ్యారు. ప్రజెంట్ తను బసవతారకం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. సో ట్రీట్మెంట్కు థర్టీ నుంచి ఫార్టీ ల్యాక్స్ వరకు ఎక్స్పెన్స్ అవుతుందని డాక్టర్స్ అన్నారు. సో మేమంతా మధ్యతరగతి కుటుంబం కాబట్టి అంతగా ఖర్చు చేసుకోలే భరించలేకుండా ఉన్నాము. పద్మశాలి సంఘ మాజీ అధ్యక్షులు రమేష్ సార్ గారు, అలాగే వాళ్ళ స్ఫూర్తితో వాళ్ళ దిశ నైంటీ టూ యూనిట్ సభ్యులందరూ కలిసి ముందుకు రావడం జరిగింది.
దిశ నైంటీ టూ.
నాకు సిక్స్టీ వన్ థౌజండ్ చెక్కును అందజేయడం జరిగింది. సో ఇలాంటి సహాయం ఇంకా చేయడానికి ఇది చాలా మందికి స్ఫూర్తిదాయకం కావాలని, చాలా మందికి ఇన్స్పిరేషన్ అయ్యి ఇంకా చేయూతనివ్వాలని, నన్ను, నా కుటుంబాన్ని, నా భర్తను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.